నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ పరిధిలోని వెంకటాపురంలో నెలకొన్న శ్రీ తాళ్లకుంట బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సామల సందీప్ రెడ్డి టీం సభ్యులు కందుల సత్యనారాయణ ముద్ర స్వాగతం పలికి సాల్వాతో సన్మానించారు. ఈ మేరకు సందీప్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి కృప పోచారం మున్సిపల్ ప్రజల అందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎల్ భాగ్యలక్ష్మి, సామల యాదిరెడ్డి దంపతులు, సందీప్ రెడ్డి దంపతులు, నాయకులు సామల బుచ్చిరెడ్డి, ఆలయ చైర్మన్ చింతపంటి సత్తయ్య యాదవ్, ఆలయ ధర్మకర్తలు మరియు మేడగోని ఆంజనేయులు, ఉదారి వెంకటేష్, కాంతి లావణ్య, బండారి సుధాకర్, ఆలయ అర్చకులు యాదవల్లి వినయ్ శర్మ, మాజీ చైర్మన్ ఉదారి వేణుగోపాల్, వెంకటాపూర్ మాజీ సర్పంచ్ నీరుడు గీతా శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ రామారావు, వివిధ గ్రామాల ప్రజల నుంచి గ్రామాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు కళ్యాణంలో పాల్గొన్నారు. కళ్యాణంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ ప్రాంగణమంతా గోవింద నామస్మరణతో మార్మోగింది.
బండిరాల నరసింహ గారు కుర్రంలో వాస్తవ్యులు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. లక్ష్మణ్ వర్మ కళావతి గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. కె దయాకర్ భూలక్ష్మి గారు స్వామివారికి 150 రూపాయలు కట్నంగా సమర్పించారు. వరగంటి మహేందర్ గారు చౌటుప్పల్ వాస్తవ్యులు 200 రూపాయలు. దిగ్గుల తిరుపతి గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. మైలారం రాజేష్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.